అసలు రాజకీయాలంటే అభివృద్ధి జరగాల, సంక్షేమం జరగాల. కానీ ఇక్కడ రాజకీయము జరిగిందే తప్ప అభివృద్ధి సంక్షేమం చాలా వరకు పెన్షన్లు పోయినాయి, చాలా వరకు రేషన్ కార్డులు పోయినాయి. అసలు కరెంటు పోతే పట్టించుకునేవాడు లేడు, నీళ్లు అసలు లేదు, రోడ్లు గోయిందా, ఇల్లు కట్టడమే లేదు, బిల్లులు శాంక్షన్ లేదు, దౌర్జన్యమైన మాటలు, ఇసుకే వాళ్ళే అమ్ముతున్నారు, భూ కబ్జాలు చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. వాళ్ళు చెప్పే ప్రతి కంప్లైంట్ ప్రతి ఊర్లో. ఇప్పుడు కరువు వచ్చినా పట్టించుకోలే. కనీసం కరువు ప్రకటిస్తే కేంద్ర సాయం ఉంటుంది, అది కూడా నోచుకోలేదు. రైతులు ఇబ్బందికరంగా ఉన్నారు, చేనేతలు ఉన్నారు, భవన కార్మికులు ఉన్నారు, మత్స్య కార్మికులు ఉన్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు. ఏ రంగం కూడా చెడగొట్టారు. అప్ప ఇష్టం వచ్చినట్టు అప్పు. ఇది ఎక్కడికి పోయింది? అంతా గంగపాలు చేసినాడు, తన యొక్క సొంత పాలు పాతర్ల పాలు చేసినాడు. ఏదో చిన్న చిన్న పథకాలు చెప్పి అంతకంటే బెస్ట్ మన మేనిఫెస్టోలో మేమంటూ అధికారంలోకి వస్తే ఏమని ఎన్నికల ప్రణాళికలో చంద్రబాబు నాయుడు విశేషంగా సిక్స్ పాయింట్ ఫార్ములా కానీ, మోడీ గారు అధికారంలోకి వస్తే పద్నాలుగు పాయింట్ ఫార్ములాలు రెండు కలిపితే రెండెద్దుల బండి డబల్ ఇంజన్ సూపర్గా ఉందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. నేను స్థానిక భాషలో రెండెద్దుల బండి అని చెప్తున్నా, డబుల్ ఇంజన్ అని జనరల్గా చెప్తూ కూడా. ఇక్కడ రాజోలి నిర్మాణానికి వచ్చినప్పుడు పన్నెండు రెండున్నర లక్ష ప్రకటించారు. అది ఘోరాతి ఘోరం. వాళ్ళ రేట్లే పదహారు పదిహేడు లక్షలు నడుస్తున్నాయి. అసలు ఎక్కడైనా వాళ్ళ యొక్క రేటు ప్లస్ ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాల. నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని పదహారు లక్షలు, అందులో సగం ఎనిమిది లక్షలు, ఇరవై నాలుగు లక్షలు ఇస్తానని ప్రకటన చేయడం జరిగింది. అసలు ఐదు సంవత్సరాల కిందట కేవలం రాజోలి అని అనడం తప్ప పాయింట్ వన్ కదలే. కనీసం భూములు అమ్ముకుండే హక్కు కూడా కలగలే. అదెట్లా? ఏదన్నా ఉంటే దొంగ దొంగ పాస్బుక్లు, కొలతలు కొలవడం, దాని మీద ఆయన ఫోటోలు పెట్టుకోవడం, దాన్ని కూడా తాకట్టు పెట్టేదానికి రెడీగా ఉన్నాడు. ఏంది ఇది పాలన అంటే? నేను ప్రతి ఊర్లో సిమెంట్ రోడ్లు వేసిన వాటికి రిపేర్ ఏమన్నా ఉందా? ఇండ్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇరవై ఐదు లక్షలు ఇస్తే ఈ యొక్క మండలానికి ఈ తాలూకాకి ఇస్తే ఏమన్నా కట్టినావా? ఏమన్నా త్రాగునీళ్ళకు జల జీవన్ మిషన్ అని ఇస్తే కనీసం వాళ్ళకు నీళ్ళన్నా పట్టించుకున్నావా? ఫ్లడ్ వచ్చే కనీసం వాళ్ళని పట్టించుకున్నావా? కరువు వచ్చే రైతులకు పట్టించుకున్నావా? డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినావా? రైతులకు ఫసల్ బీమా యోజన నువ్వు కట్టకపోయింటే వాళ్ళే కట్టిద్దరు, ఆ అవకాశం కూడా పోగొట్టావు.
ఇటువంటి పాలన అవసరమా? మీడియాలో బాగా తెలుసుకుంటున్నారు. నాకు అనేక మంది మద్దతు ఇస్తున్నారు. నేను అనుకునే దానికంటే అనూహ్య పరిణామంగా పాజిటివ్గా ఉంది. ఇది రిపోర్ట్స్ కూడా నాకు తెలుసు. ఎన్ని దృష్టిలో పెట్టుకున్నా దీన్ని బట్టి ఈ యొక్క తాలూకాలో నేను అందరికీ హామీ, రాజోలకు ఇరవై నాలుగు లక్షలతో పాటు ఆ గండికోట ప్రాజెక్టులో కూడా ఆ పది లక్షలు కాక మరొక రెండు లక్షలు గండికోట పైన పోర్టు పైన వాళ్ళకు ఓబరాయ్ గ్రూప్తో ఖచ్చితంగా వాళ్ళను సెటప్ చేసి వాళ్ళు స్పీడ్గా వర్కులు జరగాల. అదే పని అదే పనిగా స్టీల్ ఫ్యాక్టరీగా మరొక పని, స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం ఖచ్చితంగా జరగాల. చిన్న పరిశ్రమలు రావాలి, కాలువలు పూర్తి చేయాలా. ఇక్కడ సుద్దపల్లిలో ఒకటి అడిగినారు, కేసీ కెనాల్ నుంచి వాటర్ కేసీ కెనాల్కి వాటర్ లిఫ్ట్ చేస్తే టూరిజం పెంచితేనే నిజమైన రాజకీయం. ఏ ఒక్కటి పెంచి పెంచకుండా వాళ్ళ పొట్టలు పెంచుకుంటూ ప్రజలకు దొంగ మాటలు చెప్తూ నీచమైన పదజాలం.